Hi friends, welcome to our channel. Friends, మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఇప్పటివరకు సురేష్ రంగిశెట్టి అని పేరు మీద ఉన్న నా యొక్క ఛానల్ని త్వరలో Your Guru ఛానల్గా పేరు మార్పు చేయబోతున్నాను. ముందు విధంగానే Your Guru channel మీరు అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you friends. Hi friends, welcome to our channel. ఈరోజు మనం మాడ్యూల్ ఎనిమిదికి సంబంధించిన మోడల్ పోర్ట్ఫోలియోని ఏ విధంగా రాయాలనేది చూద్దాం. ఈ మోడల్ పోర్ట్ఫోలియో పరిసరాల విజ్ఞానం బోధన, పెడగాజీ ఆఫ్ ఎన్విరాన్మెంటల్ స్టడీకి సంబంధించింది. ప్రతి మాడ్యూ పోర్ట్ఫోలియోకి మాడ్యూల్కి రాసే విధంగా మన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఫస్ట్ పేజీలో. ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నుండి వచ్చే ఇన్స్టెంట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మోడల్ పోర్ట్ఫోలియోని ఏ విధంగా రాయాలనేది చూద్దాం. DIKSHA యాప్లో మనకి ఇచ్చిన మోడల్ పోర్ట్ఫోలియో యొక్క కృత్యము చూసినట్లయితే, ఏదైనా తరగతి యొక్క పరిసరాల విజ్ఞానం పాఠ్యపుస్తకం నుండి ఒక అధ్యాయం యూనిట్ను ఎంచుకుని మరియు పిల్లలు అభ్యసన ప్రక్రియలో చురుకుగా పాల్గొనే కృత్యాలతో పాఠం యూనిట్ ప్రణాళికను రూపొందించండి అని ఇచ్చాడు. ఇక్కడ కృత్యమును పూర్తి చేయడానికి అనుసరించవలసిన సూచనలు కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. పాఠశాల మరియు సౌకర్యాలు, పిల్లలు మరియు వారి అవసరాలతో సహా విషయాన్ని వివరించడం, ప్రతి పాఠం కోసం అభ్యసన లక్ష్యాలను వ్రాయండి, పిల్లల అధ్యయనం యూనిట్, ఈ యూనిట్లో జ్ఞానము, నైపుణ్యం, విలువలు మరియు వైఖరులను తీసుకోమంటున్నాడు. అదేవిధంగా దీని నుంచి ఏమి నేర్చుకుంటారని ఆశిస్తున్నారు. అలాగే అభ్యసన లక్ష్యాలతో అనుసంధానించబడిన డిజైన్ పాఠము, యూనిట్ ప్రణాళిక, అభ్యసన అవకాశాలకు అవసరమైన వనరులను నమోదు చేయండి అంటున్నారు. అలాగే కృత్యాలను వివరించండి అంటున్నారు. వ్యక్తిగతంగా సామూహిక కృత్యాలు మరియు వాటి వరుసగా అమర్చండి అంటున్నాడు. తర్వాత లింగ భావన, కళా సహిత విద్యా అంశాలు వంటి విషయాలను సమగ్రపరచడం చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, అవసరమైన చోట మదింపు ప్రక్రియను ప్రణాళికాబద్ధంగా రూపకల్పన చేయండి. ఆశించిన అభ్యసన ఫలితాలని పాఠానికి అనుగుణంగా మ్యాప్ చేయమని చెప్తున్నారు. అదేవిధంగా పని పూర్తి చేయడానికి ఇచ్చే ఈ టెంప్లెట్ను కూడా ఉపయోగించమంటున్నారు. దీన్ని ఉపయోగించి మనం ఈ మోడల్ పోర్ట్ఫోలియోని ఏ విధంగా రాయాలనేది చూద్దాం ఫ్రెండ్స్. పరిసరాల విజ్ఞానం యొక్క అధ్యాయము, యూనిట్ ప్రణాళికను రూపొందించడానికి టెంప్లెట్, అంశము, తరగతి, తరగతి పరిమాణము, పాఠం వివరణ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తీసుకున్న అంశము పౌష్టికాహారము, తరగతి ఐదు, తరగతి పరిమాణము ముప్పై. ప్రక్రియా నైపుణ్యాలు విషయాన్ని పరిశీలించడము, రెండు చర్చించడము. విషయాన్ని పరిశీలించడంలో చూసినట్లయితే పౌష్టికాహారం అంటే ఏమిటో తెలుసుకుంటారంటున్నాం. అదేవిధంగా ఈ ఆహారాన్ని ఎందుకు తీసుకోవాలో అవగాహన చేసుకుంటారు. ప్రతిరోజు మనం తినే ఆహార పదార్థాలు మనకి శక్తినిస్తాయని తెలుసుకుంటారు. అదేవిధంగా తక్కువ పరిమాణంలో ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు వంటి పోషక పదార్థాలు కూడా ఉంటాయని తెలుసుకుంటారు. పిండి పదార్థాలకు మాంసకృతులకు భేదాలు చెప్పగలుగుతారు. వెన్న, నెయ్యి, నూనె మొదలగు వాటిల్లో ఎక్కువ క్రొవ్వులు ఉంటాయని తెలుసుకుంటారు. అదేవిధంగా ఫ్రెండ్స్, వీరికి చర్చించడం చూసినట్లయితే విద్యార్థులను జట్టుగా కానీ గ్రూపులుగా కానీ విభజించి వారు తిని తీసుకునే ఆహార పదార్థాలపై చర్చ నిర్వహించాలి. ఏ ఆహార పదార్థాల వలన మనకి శక్తి లభిస్తుంది, ఏవి పెరుగుదలకు ఉపయోగపడ ఉపయోగపడతాయో వారిలో వారిని చర్చకి పురికొల్పాలి ఫ్రెండ్స్. జంక్ ఫుడ్ ఎందుకు తీసుకోకూడదో కూడా వివరిస్తూ వారిలో చర్చని ప్రేరేపించవలసిన అవసరం ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక మూడవ ప్రక్రియా నైపుణ్యం చూసినట్లయితే వివరించడము, నాలుగోది వర్గీకరించడము, ఐదు భావ ప్రసారము, ఆరు ప్రయోగాలు చేయడము, క్షేత్ర పరిశీలన, అంచనా వేయడము. వివరించడంలో పౌష్టికాహార పౌష్టికాహారం గురించి వివరించాలి. ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మనకు శక్తి లభిస్తుందని వివరించాలి. శక్తినిచ్చే ఆహార పదార్థాలు, పెరుగుదలకు ఉపయోగపడే ఆహార పదార్థాల గురించి వివరించాలి. ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహార పదార్థాలు మరియు పండ్లు, కూరగాయల గురించి వివరించడం చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ క్లుప్తంగా పాఠాన్ని మనం వివరించవలసిన అవసరం ఉంటుంది ఫ్రెండ్స్. నాలుగవది వర్గీకరించడం. పౌష్టికాహార పదార్థాలను వర్గీకరింప చేయాలి. ఏ విధంగానంటే శక్తినిచ్చే ఆహార పదార్థాలు ఏమిటి, పెరుగుదలకు ఉపయోగపడేవి ఏమిటి, ఆరోగ్యాన్ని ఇచ్చేమిటి, ఈ విధంగా వర్గీకరించడం విద్యార్థుల చేత చేయించాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసినట్లయితే ఐదవది భావ ప్రసారం చేయడము, ఆరవది ప్రయోగాలు చేయడము, ఏడు అంచనా వేయడం. భావ ప్రసారంలో వచ్చేసి ఏ ఆహార పదార్థాలను తినడం వల్ల శక్తి వస్తుందో చెప్పగలిగే సామర్థ్యాన్ని విద్యార్థులకు పెంపొ పెంపొందింప చేయాలి. పౌష్టికాహారం అంటే ఏమిటి ఏమిటో ఇతరులకు చెప్పగలిగే విధంగా కూడా వీరిని మనం ప్రిపేర్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వివిధ రకాలైన ఆహార పదార్థాల యొక్క పటాలను గీయడము, వాటిని సేకరించడము, నమూనాలు తయారు చేయడం కూడా భావ ప్రసారంలోకి వస్తుంది. ప్రయోగాలను చేయడము, క్షేత్ర పరిశీలన. వివిధ రకాల ఆహార పదార్థాలను ఏ విధంగా తయారు చేయాలో పెద్దల నుండి వీరు తెలుసుకుంటారు ఫ్రెండ్స్. తెలుసుకునే విధంగా మనం ఉన్ముఖీకరించవలసి ఉంటుంది. అలాగే వివిధ రకాలైన ఆహార పంటలను, పండ్ల తోటలను కూడా పరిశీలించడం క్షేత్ర పరిశీలనలో భాగంగా చేయాలి. అదే ఫ్రెండ్స్, మన బడి తోటలో కూడా వీరి చేత చిన్న చిన్న మొక్కల్ని, కూరగాయల మొక్కల్ని పెంపి పెంచి వాటి ద్వారా క్షేత్ర పరిశీలన కూడా మనం చేయడం చాలా సులభం అవుతుంది ఫ్రెండ్స్. అంచనా వేయడం కూడా చేయించాలి. ఈ ప్రక్రియ నైపుణ్యంలో ఏడవది అంచనా వేయించడం. పంటలు, పండ్ల దిగుబడులు అంచనా వేయడం, వారు తీసుకునే ఆహారంలో ఏవి శ్రేష్టమైనవో అంచనా వేయగలుగుతారు. వారు తీసుకునే ఆహారంలో పోషక విలువ యొక్క ప్రాముఖ్యతను అంచనా వేస్తారు ఫ్రెండ్స్. తర్వాత ఇంకా తర్వాత చూసినట్లయితే ఫ్రెండ్స్, అభ్యసన వ్యూహాలు. అభ్యసన వ్యూహాలకు వచ్చేసరికి ప్రాజెక్టులు, చర్చ, ప్రయోగాలు, సర్వేలు మరియు ఇంటర్వ్యూలు, అనుభవాలను పంచుకోవడం, ఇవన్నీ కూడా అభ్యసన వ్యూహాల్లోనికి వస్తుంటాయి. ఈ పాఠంలో నేను అనుసరించిన అభ్యసన వ్యూహాలు చూసినట్లయితే మొదటిది ప్రాజెక్టులు. వివిధ రకాలైన ఆహార పదార్థాలు నమూనాలను సేకరించి వాటిని శక్తినిచ్చే ఆహార పదార్థాలు, పెరుగుదలకు ఉపయోగపడే ఆహార ఆహార పదార్థాలుగాను, ఆరోగ్యమిచ్చే ఆహార పదార్థాలుగాను వర్గీకరించి ప్రాజెక్ట్ని తయారు చేయించాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చర్చ అనేది ఇక్కడ ఒక చార్టును కానీ లేదా లేదంటే విద్యార్థుల చేత ఈ ఆహార పదార్థాల యొక్క విత్తనాలను, గింజలను, పదార్థాలను సేకరింపచేసి, లేదా మనం సేకరించిన పదార్థాలు ఉదాహరణకి రాగుల్ని, సజ్జలను, మొక్కజొన్నలు, జొన్నల్ని, వడ్లని, గోధుమల్ని ఇటువంటి అన్నీ కూడా మనం సేకరించి చిన్న చిన్న ట్రేలో వేసి వాళ్ళ తరగతి గదిలో మధ్యలో పెట్టి వారి వారి చేత చర్చకి పురుగొల్పించాలి. ఆ చర్చలో మనం ఏం చేయాలంటే మీకు తెలిసినవి ఏమిటో వాళ్ళని రాయమనాలి. అలాగే పై వాటిలో ఏ ఆహార పదార్థాలు తయారు చేస్తారా, అవి మీకు ఇష్టమా కాదా, పై వాటిలో మీ ఇంట్లో తినేవేమిటి, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు వంటివి వాడడం తగ్గింది ఎందుకని, అలాగే ఎక్కువగా బియ్యం లేదా గోధుమలు లేదా జొన్నలనే వాడ ఎందుకు వాడతారని ఈ ప్రశ్న వేయించడం ద్వారా వారి చేత వారిలో వారికి గ్రూపులుగా విభజించి చర్చ చేయించడం కూడా ఒక భాగం అవుతుంది ఫ్రెండ్స్. ఇక ప్రయోగాలు చేయడం వచ్చేసరికి ఐదవ తరగతి వారు ఈ పౌష్టికాహార పాఠంలో ప్రయోగాలు ఏమి వస్తాయంటే, ఏదైనా ఒక ఆహార పదార్థాన్ని తయారు చేసే విధానాన్ని ఇంట్లో పెద్దవారిని అడిగి తెలుసుకుని వాటి యొక్క వరుస క్రమంగా రాసుకుని రమ్మను, అదే వారికి ప్రయోగం అవుతుంది. అదేవిధంగా ఆహార పదార్థాలు ఎలా పచనం చేస్తారో కూడా పరిశీలించమని తరగతి గదిలో వారి చేత చెప్పించాలి ఫ్రెండ్స్. అదేవిధంగా సర్వేలు మరియు ఇంటర్వ్యూలు చూసినట్లయితే విద్యార్థులు ఈ క్రింది విధంగా సర్వేలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఒక పట్టికనిచ్చి వారు చూసినట్లయితే రోజువారీ వా వాళ్ళ ఇంట్లో తీసుకునే ఆహార పదార్థాలు శక్తినిచ్చేవేంటి, పెరుగుదలకు ఉపయోగపడేవేంటి, ఆరోగ్యాన్ని ఇచ్చేవి ఏంటని ఆయా కాలమ్స్ కింద రాయించి తీసుకురావాలి. ఆదివారం నాడు ఏమి ఇస్తాం, ఏం తిన్నారు, సోమవారం నాడు ఏం తీసుకున్నారు, మంగళవారం నాడు ఏ ఏది ఆహారంగా తీసుకున్నారు, బుధవారం నాడు, గురువారం నాడు ఏది ఆహారంగా తీసుకున్నారు అనేది ఇక్కడ మనం పొందుపరచమని వారికి చెప్పాలి. అదేవిధంగా ఫ్రెండ్స్, అనుభవాలను పంచుకోవడం, పాఠశాలలో మధ్యాహ్న భోజనం ఏమేమి పెడుతున్నారో గమనించమనడం, అదేవిధంగా పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో అన్ని రకాల ఆహార పదార్థాలు మీకు లభిస్తున్నాయా లేదా మీ అనుభవాన్ని స్నేహితులతో పంచుకోండి అని తరగతి గదిలో మనం చర్చని లేవదీయాలి ఫ్రెండ్స్. అలాగే పాఠశాలలో మధ్యాహ్న భోజనంపై వారి అనుభవాలను చెప్పమనడం లేదా ఒక వ్యాస రూపంలో వ్రాయించడం చేయించాలి ఫ్రెండ్స్. తర్వాత చూసినట్లయితే ఫ్రెండ్స్, రోల్ ప్లే. పాఠశాలలో జరుగుతుండే ఫంక్షన్స్ ఆగస్టు పదిహేను కానీ బాలల దినోత్సవం కానీ వార్షికోత్సవాల్లో కానీ వాళ్ళకి కాంపిటీషన్స్ నిర్వహించినప్పుడు ఈ పౌష్టికాహారం గురించి విద్యార్థుల చేత రోల్ ప్లే చేయించడం. ఇక్కడ మా ఫ్రెండ్స్ మా పాఠశాలలో చూసినట్లయితే ఆగస్టు పదిహేనున ఈ పౌష్టికాహారం మీద ఒక రోల్ ప్లే చేయించడం జరిగింది. ఆ చిత్రాన్ని ఇక్కడ అతికించడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే క్షేత్ర సందర్శనలో పాఠశాలకు దగ్గరలో ఉండే పంట పొలాలకు తీసుకువెళ్ళి అక్కడ పండుతున్న పంటలను పరిశీలించి అవి మనకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, అవి ఏ విధంగా పండిస్తారో తెలుసుకోమనడం. అదేవిధంగా మన బడి తోటలో ఆ రకరకాల కాయగూరలను పండించడం, వాటి ఏ విధంగా వాటి యొక్క దిగుబడి వస్తుంది, ఏ రకంగా వాటి ఫలసాయం వస్తుందని విద్యార్థుల చేత పరిశీలింపచేయడం ఫ్రెండ్స్. ఈ వర్క్ కూడా మా పాఠశాలలో చేయించడం జరిగింది ఫ్రెండ్స్. దాని యొక్క చిత్రపటాన్ని ఇక్కడ అతికించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ పోర్ట్ఫోలియోని రాసిన తర్వాత ఆఖరిన అభ్యసన వనరులను చూసినట్లయితే పాఠశాల లైబ్రరీలో ఉండే పుస్తకాల ద్వారా పోషకాహారానికి సంబంధించిన విషయాల్ని సంబంధించిన పరిజ్ఞానాన్ని అందించవచ్చు ఫ్రెండ్స్. పోషకాహారంకు సంబంధించిన ఆహార పదార్థాలు పటాలు గీయించడము, వాటికి సంబంధించిన నిల్వలు ఉండే ఆహార పదార్థాలను సేకరింపచేసి, అంటే విత్తనాలని, డ్రై ఫ్రూట్స్ని సేకరింపచేసి పాఠశాలలో నమూనాలుగా మనం ఉంచవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా పరిసరాలను మరియు బడి తోటను పరిశీలింపచేయడము, పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులకు సంబంధించిన చిత్రపటాలను చూపించడము, లేదా గ్రామంలోని ఎవరైతే పోషకాహార లోపంతో బాధపడుతున్నారో వారిని తీసుకొచ్చి తరగతి గదిలో ఈ పోషకాహార లోపంలో వచ్చే వ్యాధుల గురించి సవివరంగా వివరించినట్లయితే వారికి మంచి జ్ఞానాన్ని మనం అందించిన వారు అవుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా మాడ్యూల్ ఎనిమిదికి సంబంధించిన పోర్ట్ఫోలియో కృత్యాన్ని ఒక మోడల్గా మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నా నుండి వచ్చే ఇన్స్టెంట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.